రెండు వేల ఇరవై మూడు ఆనాడు జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అని చెప్పి తెలంగాణ ప్రజల్ని నమ్మించి, అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట ఎస్సీ ఎస్టీలకు పెద్ద ఎత్తున మేలు చేస్తామని చెప్పి, వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరిట రైతులకు చాలా మేలు చేస్తామని చెప్పి, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట బీసీలకు బాగా లాభం చేస్తామని చెప్పి, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ పేరిట తెలంగాణ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అనేక రకాలైనటువంటి మాటలు చెప్పి మేనిఫెస్టోల్లో కూడా సంతకాలు పెట్టి ఇంటింటికి కార్డులు వంచి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది.
లోగోలు నా దిక్కు దింపు.
కానీ ఇప్పటికీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో, వాళ్ళు చెప్పిన నాలుగు డిక్లరేషన్లలో, వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకుండా కేవలం శుష్కప్రియాలు శూన్యహస్తాలు అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వ పాలన తయారైంది. అందుకనే చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ ఆదేశం మేరకు ఒక పైలట్ ప్రాజెక్టు కార్యక్రమాన్ని అప్పుడే మంచిగుండే అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి నిన్నటి వరకు పదహారు రోజుల పాటు సుమారు నలభై వేల మందిని ప్రత్యక్షంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కలిసి మా పార్టీ శ్రేణులంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీకు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు అమలు చేసిర్రా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి స్కూటీ ఇస్తామన్నారు ఇచ్చిర్రా, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా, రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నారు చేసిర్రా, ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు ఇచ్చిర్రా, నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ఇచ్చిర్రా అని ఇట్లా అన్ని రకాల విషయాలు ఫిర్యాదుల రూపంలో ప్రజల దగ్గరికి పోయి ఆ ఫిర్యాదులు స్వీకరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద, ఈ ప్రభుత్వం మీద మరొకసారి ప్రజల తరపున ఒత్తిడి పెంచడానికి ఇవాళ ఆ రకంగా సేకరించినటువంటి ఫిర్యాదులన్నింటినీ కూడా తీసుకొని ఇవాళ మంచిర్యాల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఇవ్వాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క హామీని నెరవేర్చకుండా ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇవాళ ఇల్లు కట్టిస్తలేరు. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తలేరు. అడిగిన వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. హైడ్రా పేరిట మొత్తం హైదరాబాద్లో పేదల ఇండ్లు కూలగొట్టి అల్లకల్లోలం చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా, రాష్ట్ర ప్రజల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇటువంటి సందర్భంలో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, చెప్పిన నాలుగు